ఫైనల్గా మన బండి అయితే అన్లోడ్ పాయింట్కి అయితే వచ్చింది. ఒరిస్సా అనే ఏరియా, కుర్దా అనే ఊరుకు అనమాట. లోపలికి అయితే రాగానే 200 అయితే తెంగాడు ఫ్రెండ్స్. అదేమంటే గేట్ పాస్ అంట. మన బండి ఫస్ట్ ఇక్కడ పెట్టమన్నారు. తర్వాత ఇక్కడ కాదు కొంచెము లోపలికి వెళ్ళండి, ఇక్కడ బండ్లు వస్తాయని చెప్పారు. తర్వాత బండి అయితే ఇంకో దగ్గర పార్కింగ్ అయితే చేయడం జరిగింది. అది లోపల కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా welcome to truck మామ వ్లాగ్స్. మా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను ఇలాగే వీడియోస్ చేస్తూ ఉంటాను. ఏమైనా తప్పులు ఏమైనా చేస్తూ ఉంటే నాకు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నేను మంచి మంచి వీడియోస్, మంచి మంచి ప్లేసెస్ అవన్నీ చూపించడానికి నేను అయితే ట్రై చేస్తాను. మీరు నాకు నా వీడియో ఎలా ఉంది అనేసి నాకు మీరు చిన్న కామెంట్ చేయండి. నేను మీ కామెంట్ని నేను స్వీకరిస్తాను. స్వీకరించి నేను మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే నేనైతే ట్రై చేస్తూనే ఉంటాను. చూడండి, మనమైతే అన్లోడ్ పాయింట్ అయితే వచ్చేసాము. ఒరిస్సా బార్డర్ అన్నమాట, కుర్దా అనే ఏరియాకి వచ్చేసాము. ఇక్కడైతే మన బండి అయితే పార్కింగ్లో పెట్టాము. ఎందుకంటే మనకంటే ముందు వచ్చిన బండి అక్కడ పార్కింగ్ చేసేసుకుని అన్లోడ్ అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళ బండి అవగానే మన బండి అయితే పిలుస్తారు. సో అందుకోసం ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. మన ఛానల్ ఇలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి మన వీడియో ఎలా ఉంది ఏంటి అనేసి. నేను ఇలాగే మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే నేనైతే ట్రై చేస్తూనే ఉంటాను. సో ఇదన్నమాట మన మామయ్య బండి. చూడండి ఫ్రంట్ ఎలా ఉందో, 3033 బండి ఇది. ఇది మా మామయ్య బండి. మా మామయ్య వాళ్ళ కొడుకు వచ్చేసి బండిలో పడుకో ఉన్నాడు. చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. నేను మీ ట్రక్ మా
బండి వైజాగ్ బండి పరవాడ అచ్యుతాపురం లోడ్ అయింది. ఇక్కడికి బండి తీస్తే టైర్లు వేలిపోయి పేమెంట్ అయ్యాక 1589 ప్రాబ్లం అవుతుంది. తర్వాత ఈ శాన పెట్టిన కుర్రోడి బండి ఫలానా యార్డ్లో ఉంది. అది సంగతిలో unloading ఇప్పుడు డబ్బులు లేవు. మరి అన్లోడ్ స్టార్ట్ చేశారు, ఏం చేస్తారు?
చెప్పు.
మా అన్నగారు తీస్తే లోపల పడుకున్నారు. ఇంకా మనం చేసేది ఏముంది? అది ఇది అది వస్తుంది.
14 టైర్ 12 టైర్ మీ బండి? 12 టైర్ బండి.
టోల్ టైర్ బండి చూడండి ఒకసారి, టోల్ టైర్ బండి. అలాగే మన అన్న అయితే డ్రైవర్ అన్న అయితే పడుకున్నాడు పాపం, నైట్ అంతా తోలి నిద్ర లేదు ఆ అన్నకి. ఈ అంకుల్ కూడా వచ్చేసి మన డ్రైవరే, ఈ బండికి డ్రైవర్ ఇతను. అదే చెప్తున్నా చూడండి, మన కష్టాలు వచ్చేసి డ్రైవర్ల కష్టాలు చూడండి.
అదే కష్టాలు వచ్చి
ఎక్కడ తింటామో తెలియదు, ఏం చేస్తామో తెలియదు, మన డబ్బులు లేవు, ఏముండవు. దామడి మొత్తం అంతా దామడి అంతా పోలీసులు అంతా మొత్తం అంతా డబ్బులు తీసుకుంటారు. కాటాకి డబ్బులు, లోడింగ్కి డబ్బులు, unloading డబ్బులు, ఏ అన్నీ పోగా మనకి ఏం మిగలవు.
టోల్ గేట్ డబ్బులు, టోల్ గేట్ డబ్బులు ఇవన్నీ
కానీ ఏమంటే ఇంక బతుకుదెరువు కోసం మనం చేయాలి ఈ పని, తప్పదు కాబట్టి.
చెయ్యాలి తప్పదు.
సో అది ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో చూడండి మన అంకుల్ కూడా ఎంత బాధపడుతున్నాడో. ఓకే తమ్ముడు మంచిది, నువ్వు ఈ ఛానల్ పెట్టడం వల్ల కూడా మంచిది అని చెప్పాడు నాకు కూడా.
మంచిది.
సో నాకు ఇంకా కొంచెం ఇంకా బూస్టింగ్గా ఉంది మనకి ఈ ఛానల్. సో మన ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి.
అది
మన బండితో పాటు అయితే ఇది కూడా లోడ్ అయింది అక్కడ చిత్తాపురం అనే దగ్గర. మన మహేష్ అన్న బండి కూడా అక్కడే చూసాం మేము. పెట్టాను కదా వీడియోలో, లాస్ట్ వీడియోలో పెట్టాను నేను మన మహేష్ అన్న బండి, రాముడు అన్న బండి. చూడండి ఫ్రెండ్స్, పెయింట్ డబ్బాలు అనమాట అక్కడ లోడింగ్ అయింది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒరిస్సా బార్డర్ కుర్దా అనే ఏరియాకి వచ్చాము. ఫైనల్గా చూడండి అన్లోడ్ అయితే అవబోతుంది. మన బండి ముందు వచ్చింది బండి. మాన్యువల్గానే చేస్తారు ఫ్రెండ్స్. అక్కడైతే కనుక రోబోలతో చేశారు, ఇక్కడైతే కనుక మాన్యువల్గా చేస్తారు. 12 టైర్కి ఒక డబ్బులు తీసుకుంటారు, 14 టైర్కి అయితే కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకుంటారు. 700 అంట మన బండికి 14 టైర్కు. unloading అయితే వాళ్ళే చేస్తారు. చేసిన తర్వాత ఇంకా బండి కాటా ఎక్కించేసుకొని ఎంటీ బండి చూసేసుకొని, ఎంటీ బండి తర్వాత నెక్స్ట్ లోడ్కి ఎక్కడికైతే అక్కడికి తీసుకొని వెళ్ళిపోవడమే. ఎంటీ కాటా వేసుకొని రిసీవ్డ్ పేపర్ తీసుకొని వెళ్ళిపోవడమే ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే నన్ను ఇలాగే నా వీడియోస్ చూసిన వాళ్ళంతా నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియో తీస్తూ ఉంటాను. మీరు
ఊరు
ఈ అంకుల్ మనకైతే బాగా ఫుల్ సపోర్ట్ చేస్తా ఉన్నాడు చూడండి. పాపం కష్టం వీడియో తెలుసు అన్నమాట, కష్టం విలువ తెలుసు ఆ అంకుల్కి. సో అందుకోసమే నాకు ఆయన సపోర్ట్ చేస్తాను. చూడండి వాటర్కి అయితే వెళ్తాను ఇద్దరు మేము కలిసి తోడుగా.
బురదలోను ఈ పాట పాడతాను.
కుర్దానే మరి,
బురద
ఒరిస్సా బార్డర్ దగ్గర కుర్దా అనమాట ఏరియా. మళ్ళీ ఇక్కడ నుంచి ఏది రోడ్డు ఉంటుందో తెలియదు మనకి, ఎక్కడ అనుకూలమైతే అక్కడ తీసేసుకొని వెళ్ళిపోవడమే.
కార్లో రావాలి కదా, అలా అయితే పాయింట్ పెట్టి ఎంచుకొని
పాయింట్ బట్టి తీసుకొని వెళ్ళిపోతాం. నెక్స్ట్ దసరా పూజకి వెళ్ళాలి కదా.
దసరా
ఇదిగోండి ఇక్కడే అనమాట వాటర్.
వాటర్ పైపు పెట్టాము.
బాగా చల్లగా ఉంటాయి వాటర్ ఏమో తాగనీకి మాత్రం.
ఇక్కడ కాళ్ళు ముఖము అక్కడైతే కడుక్కోవచ్చు మనము. ఇవి తాగేటి అనమాట. ఆ అంకుల్ అయితే వాటర్ పట్టుకొని తీసుకొని వస్తాడు. మధ్యాహ్నానికి కూర్చొని అన్నం తినేసి కొద్దిసేపు పడుకొని అంతలోపు లోడింగ్ ఎక్కడ ఏంటి అనే విషయం తెలుసుకొని అక్కడికైతే వెళ్ళిపోవడమే ఉంటుంది. అయితే ఇలా టైర్లు అనేసి మొత్తం అన్ని చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు మెయిన్ టైర్లే కదా. ఇవి టైర్లు ఎలా ఉన్నాయో చెక్ చేసుకొని వెళ్ళిన తర్వాత మనకైతే పంచర్లు అనేటివి ఎలాంటివి అనేటివి కాకుండా ఉంటాయి. ఎందుకంటే అక్కడ మెయిన్ రోడ్లలో అందుకు చిన్న చిన్న మేకులు అవన్నీ ఉంటాయి. ఆ మేకులు అవన్నీ మనకు కుచ్చుకోకుండా మనకు మనం వచ్చేసి కరెక్ట్ టైంకి మనం అయితే అన్లోడ్ లోడింగ్ పాయింట్కి వెళ్ళాలంటే మెయిన్ మనకు కావాల్సింది టైర్లే. ఈ టైర్లు ఒకసారి చెక్ చేద్దాం పరండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం అన్నీ మనం టైర్లు లోపల అందుకు ఏమన్నా ఉన్నాయో అనేసి అవన్నీ చెక్ చేసుకోవాలి. టైర్లు ముళ్ళులు అవి రాళ్ళు అవి ఉంటాయి, చీలలు అవి, అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మనమైతే బయలుదేరుదాం ఎక్కడికైనా కూడా. ఎప్పుడైనా టీకి అలాగా అలా టీ బ్రేక్ అలా ఎప్పుడైనా మనం ఆపినప్పుడు బండి ఆపితే బండి ఆపిన వెంటనే మనం ఫస్ట్ పని చేయాల్సింది ఏంటంటే మన టైర్లు అనేది మనం చెక్ చేసుకోవాలా. అలాగే తాడు కూడా, ఈ తాడు కూడా మనం చెక్ చేసుకోవాలా. ఈ తాడు ఎలా ఉంది ఏంటి, టైట్ ఉందా, బిర్రు ఉందా, లేదంటే లూజ్ ఉందా, లోడ్ ఏమన్నా ఒక వాళ్ళకి ఏమన్నా వాలిందా, లేదంటే ఎలా ఉంది అనేసి మనం అయితే చెక్ చేసుకోవాలా లోడ్ అయితే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ
ఫైనల్గా మన బండి అయితే అన్లోడ్ పాయింట్ అయితే వచ్చింది. ఇక చూడండి, అది మొత్తం అంతా ఇప్పేస్తున్నారు. మొత్తం అన్ని కట్లు అవన్నీ ఇప్పేసి అవన్నీ తీసేస్తారు అనమాట. ఆ లోపల కింద బాడీలో చెక్కలు వేసారనమాట. ఆ చెక్కలు మళ్ళీ మనం ఎక్కడైతే లోడింగ్ తీసుకువచ్చామో అక్కడ వాళ్ళకి మళ్ళీ రిటర్న్ అయితే ఇవ్వాలి. లేదంటే సీటుకు కొంత అమౌంట్ అనేది ఛార్జ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఫైనల్గా వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు టేక్ కేర్.